Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో బెనారస్ వండి ఇవన్నీ కూడా మనము ఈచ్ సెట్ వచ్చేసి అంటే ఇలాంటి సేమ్ కాంబినేషన్లో 25 to 30 sets అయితే డిజైన్ చేసాము. ఇప్పుడు ఒక 3 సెట్స్ ఉన్నాయి ఒక కలర్ కాంబినేషన్లో, ఒక కాంబినేషన్లో 4 to 5 sets ఉన్నాయి అనమాట. ఈ అవుట్ఫిట్స్ కూడా మనకి telegram ఉన్నాయండి, చూడొచ్చు. నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను అనమాట. యూట్యూబ్లో అవుట్ఫిట్ చూసి మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈజీగా ఐడియా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా కంప్లీట్గా సిల్వర్ వీవింగ్ అండి. బార్డర్ కూడా మనకి సిల్వర్ అండ్ ఫ్యాబ్రిక్ వీవింగ్తో, జరీ వీవింగ్తో ఉంటుంది అనమాట. క్వాలిటీ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్గా కానివ్వండి, అంతా కూడా బేబీకి కంఫర్ట్ ఉండేలా రివర్స్ చేసి డిజైన్ చేసినవి అనమాట, స్టిచ్ చేసినవి. అండ్ మనకి అన్నింటిలో కూడా సైడ్ స్టిచెస్ అనేది ఆప్షన్ ఉంటుంది. అండ్ బ్యాక్ కొంచెం లూజ్ని అడ్జస్ట్ చేసుకోవడానికి రోప్ అనేది ఉంటుంది. అండ్ వేస్ట్ పార్ట్ దగ్గర వన్ సైడ్ వచ్చేసి స్టిచెస్ ఉంటుంది అనమాట. జస్ట్ మీకు ఐడియా కోసం చెప్తున్నాను, ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ఇంత ఎక్స్ప్లెనేషన్ అయితే అవసరం లేదు. కాంబినేషన్ అండ్ సైజెస్ చూద్దాము. వీడియోలో నేను ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నానో అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి వీడియో ఎండ్ వరకు కూడా క్లియర్గా వినండి. బేబీకి సెట్ అవుతుంది సైజ్ అండ్ ప్రైస్ అయితే ఒకసారి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవైతే చాలా బెస్ట్ ప్రైస్ అండి, clearence sale ప్రైజెస్ అనమాట. డిస్క్రిప్షన్లో వచ్చేసి ప్రైజెస్ని మెన్షన్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే సైజ్ కావాలి అనుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లైస్ ఇస్తాను. సాటర్డే మార్నింగ్ నుండి ఈవినింగ్, సాటర్డే 10 o'clock నుండి ఈవినింగ్ 10 o'clock వరకు ఈ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం ఉంటుందండి. సేమ్ డే బుకింగ్ చేయాలి, ఆన్లైన్ పేమెంట్స్ అనమాట. ఆన్లైన్లో బుక్ చేసిన వాళ్ళందరికీ కూడా ఈ ప్రైజెస్. అండ్ హోల్సేల్గా తీసుకోవాలి, స్టోర్ విజిట్ చేసి మేము చూసి తీసుకుంటాం అనుకున్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చండి. 25+ పీసెస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు కాల్ చేసి విజిట్ చేయండి. Thank you అండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. ఇది 6 and 7 year సైజ్కి సెట్ అవుతుందండి. మనకి dark purple colour and green అనమాట. మనకి పట్టు శారీలో ఏ కాంబినేషన్స్ అయితే ఉంటాయో ఆ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 5 and 6 year size అండి. రాయల్ బ్లూ అనమాట. ఇక్కడ మ్యానిక్విన్ వేసాం కదా, సేమ్ అదండి. మెజెంటా పింక్ అండ్ రాయల్ బ్లూతో ఉంటుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. 5 and 6 year సైజ్కి తీసుకోవచ్చు. 6 and 7 year size అండి. ఎల్లో అండ్ గ్రీన్ అనమాట. మంచి మనకి పట్టు శారీ కాంబినేషన్ అని చెప్పొచ్చు. బ్యాక్ వచ్చేసి డ్రాప్ నెక్తో ఉంది, సైడ్కి ఇక్కడ ప్యాచ్ వర్క్తో ఉంది అనమాట. ప్యాచ్ వర్క్ వచ్చేసి స్టోన్ వర్క్ అండి. కోన్తో డిజైన్ చేసి స్టోన్ని స్టిక్ చేసాము. టాజల్స్ ఉంటుంది. 6 and 7 year size. 2 and 3 year size. 2 just complete అయిన బేబీ అండ్ 3 years 3+ వరకు యూజ్ చేసుకోవచ్చు. 3 years size available ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి, చాలా ఈజీగా ఉంటుందండి మాకు కూడా. సేమ్ టైం మీరు కంప్లీట్ అడ్రస్ని కూడా షేర్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నాం 11 and 12 year size అండి. క్రాప్ టాప్ స్టైల్ ఉంటుంది. ఇవి బిగ్ సైజ్లో తీసుకుని వేసుకున్న కిడ్స్వి కూడా షేర్ చేశారనమాట. చాలా బాగున్నాయి అవుట్ఫిట్స్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. అంత సాఫ్ట్ ఉంటుంది. బేబీకి ఏంటంటే చాలా కంఫర్ట్గా అండ్ సాఫ్ట్ ఉండేవి ఫీల్ అయ్యి వాళ్ళు వేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఫ్యాబ్రిక్స్తో డిజైన్ చేసినవి అయితే. మనం ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేయించుకున్నా కూడా ఈ ప్రైసింగ్లో అయితే అవ్వదండి.
చాలా సెట్స్ చేసాము. ఇవి ప్రైస్ ఏంటంటే మనకి చాలా క్వాంటిటీలో చేసినప్పుడు అన్ని సైజెస్ సెట్ అవుతాయి. అప్పుడు నార్మల్గా అప్పుడు కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇప్పుడైతే ఓన్లీ ఫ్యాబ్రిక్ ప్రైజెస్ అని చెప్పొచ్చు అనమాట. 7 and 8, 8 and 9 years size, 10 years size వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు 2 పీసెస్ 3 పీసెస్ మాత్రమే ఉంటుంది. ఏ సైజ్ వాళ్ళకి సెట్ అయితే ఆ సైజెస్ తీసుకోవాల్సి ఉంటుంది. clearence sale కాబట్టి ఓన్లీ ఫ్యాబ్రిక్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. 9 and 10 years size, 7 and 8 years size, yellow and green. ఇక్కడ మనం చూస్తున్నాం ఆనంద్ గ్రీన్ అండ్ ఇక్కడ వచ్చేసి మెజెంటా పింక్ అనమాట. 7 and 8 years size available ఉంది. 11 years size available ఉంది. 9 years size, 8 and 9 years, 10 years వరకు తీసుకోవచ్చు. 12 years size available ఉంది. అండ్ ఇది 13 సైజ్ అనమాట. ఎం సైజ్ వాళ్ళ వరకు కూడా సెట్ అవుతుంది. 13 to 14 years వరకు వేసుకోవచ్చు. క్రాప్ టాప్ స్టైల్ చాలా ట్రెండ్ ఉంటుంది అండ్ బేబీస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. 12 years size available ఉంది. ఇక్కడ మ్యానిక్విన్కి వేసాం కదా, సేమ్ అండి, ఈ లెంత్ వస్తుంది. లెహెంగా లెంత్ అండ్ మీరు బ్లౌజ్ లెంత్ ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. అండ్ సైజ్ చార్ట్ కూడా ఉంటుంది, నేను షేర్ చేస్తానండి. 8 and 9 years size, single piece అవైలబుల్గా ఉందండి. ఇది 11 and 12 years size, sky blue and pink అనమాట. మంచి మనకి బ్రైట్ పింక్తో ఉంటుంది. 11 years size available ఉంది. అండ్ ఇవైతే చాలా సెట్స్ చేసామండి. ఇప్పుడు ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అనమాట. ఇది 8 years size available ఉంది. ఇక్కడ మ్యానిక్విన్కి వేసింది కూడా 8 and 9 years సైజ్కి తీసుకోవచ్చు. ఎల్లో అండ్ పింక్ అనమాట. ఇది వచ్చేసి purple pink and baby pink, 8 years size available ఉంది. వీడియోలో ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నామో అవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి 11 and 12 years size available ఉంది. పఫ్ హ్యాండ్స్తో ఉంటుంది, క్రాప్ టాప్ స్టైల్ అనమాట. బ్రైట్ పీచ్ కలర్తో ఉంది. ఇక్కడ మనం పింక్ అండి అండ్ సీ గ్రీన్ అనమాట. పఫ్ హ్యాండ్స్ ఉంటుంది, చాలా బాగుంది ప్యాటర్న్ అయితే, కలర్ కాంబినేషన్ కూడా. బ్యాక్ వచ్చేసి డ్రాప్ నెక్తో ఉంటుంది, క్రాప్ టాప్ స్టైల్ అనమాట. 10 years size available ఉంది. 9 years baby హెల్దీగా ఉంటుంది అనుకున్న వాళ్ళు కూడా 10 years size తీసుకోవచ్చు అండి. అండ్ 11 years size available ఉంది. 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి సేమ్ కలర్ కాంబినేషన్లో. ఇది 10 years size available ఉంది. హెల్దీగా ఉంటుంది బేబీ, హైట్ ఉంటుంది అనుకున్న వాళ్ళు 9 years కూడా ఆర్డర్ చేయొచ్చు.
8, 9, 10 ఇయర్స్కి తీసుకోవచ్చు. Same combination 2 pieces available ఉంది. ఇది సింగిల్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. 8 years size, 8 and 9 years size, 10 years వరకు యూజ్ చేస్తాం. నేనైతే నార్మల్ సైజ్ కంటే 1 ఇంచ్ నెక్స్ట్ సైజే చెప్తానండి, ఎందుకంటే ఇవి రెగ్యులర్గా యూజ్ చేయం, మనం అకేషనల్గా యూజ్ చేస్తాం. ఈలో బేబీస్ ఏంటంటే చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటారు, మనం ఒక 1 year అయినా డ్రెస్ యూజ్ చేద్దాం అనుకుంటాం కదా, అందుకని నేను నెక్స్ట్ సైజెస్ చెప్తూ ఉంటాను. ఇది 36 సైజ్ అనమాట. 11 and 12 ఇయర్స్కి తీసుకోవచ్చు. నెక్స్ట్ కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి శారీ ఫ్రాక్స్లో కూడా సింగిల్ పీసెస్ అనమాట, అవి కూడా చూడండి. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ చాలా క్లియర్గా ఉంటుందండి. ఇవి బర్త్డే అకేషన్కి, ఫోటోషూట్కి చాలా బాగా సెట్ అవుతాయండి. 1 and 2 years size. First birthday occasion కూడా మనం 2 years సైజే తీసుకోవచ్చండి, ఎందుకంటే మనం ఎత్తుకుంటాము అండ్ బేబీకి ఫ్లోర్ లెంత్ కావాలనుకుంటాం కదా, అలా 1 and 2 years సైజ్కి ఈ 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఏమో శారీ Frocks అండి. 1, 2, 3, 4 years వరకు ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా single pieces and 2 pieces, 3 pieces అలా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, సైజెస్ని మెన్షన్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్లో అయితే శారీ Frocks అని క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుందండి, మీకు ఈజీగా ఉంటుంది అనమాట. 2 and 3 years size available ఉంది. 2 years size, 3 years వరకు యూజ్ చేయొచ్చు. 1 and 2 years size, 1 and 2 years size. ఇది ఫస్ట్ బర్త్డే అకేషన్ సైజ్ అండి. 2-2 స్టైల్ ఉంటుంది. వెల్వెట్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది అనమాట. వైన్ కలర్ అండ్ ఆరెంజ్ చాలా బాగుంటుంది. ఫోటోషూట్ కూడా 1 year size available ఉంది. 2 years వరకు యూజ్ చేయొచ్చు. ఇది 2 and 3 years size, orange and wine colour, velvet fabric ఉంటుంది. కంప్లీట్గా మనకి ఆల్ ఓవర్ సీక్వెన్స్ అనమాట. ఇది మనకి క్లోజ్గా అయితే కనిపిస్తుంది. చెంకి కూడా చాలా సెల్ఫ్ లైట్ వెయిట్గా ఉంటుందండి, అసలు రఫ్ టచ్ అవ్వదు అనమాట, అంత సాఫ్ట్ ఉంటుంది. వెల్వెట్ ఫ్యాబ్రిక్ అంటే మాక్సిమం అందరికి ఐడియా ఉంది, ప్యూర్ వెల్వెట్తో వస్తుంది ఇది. 2 and 3 years size, first birthday occasion size అండి. 1 and 2 years size, 2 and 3 years size. దీనిలో మాక్సిమం 5 years వరకు ఉంది. 4 years size, 4 and 5 years size. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. ఇక్కడ కంప్లీట్గా మనకి రాణి పింక్తో ఉంటుంది అనమాట. మెజెంటా పింక్ ఉంటుంది కదా, ఆ షేడ్ అండి. 2 years size, 2 and 3 years size available ఉంది. ఇది కూడా 2 and 3 years size available. Red colour, same mehndi green, ఇక్కడ ఫ్లేయర్ అలానే ఉంటుంది. రెడ్ కలర్ అనమాట. కంప్లీట్గా మనకి టొమాటో రెడ్ షేడ్తో వస్తుంది. ఇది 3 years size available ఉంది. అండ్ 2 years baby కూడా సెట్ అవుతుంది. 1 and 2 years size, same pattern, same colour combination, sari స్టైలే ఉంటుంది. ఇది 4 and 5 years size available ఉంది.
ఇది 6 years size available ఉందండి. శారీ స్టైల్లో 6 and 7 years size, 8 years వరకు యూజ్ చేసుకోవచ్చు. పీచ్ కలర్ మనకి ఆల్ ఓవర్ వర్క్గా ఉంటుంది అనమాట. ఖైరీ వర్క్తో, థ్రెడ్ వర్క్తో హైలైట్ అయి ఉంటుంది. వేస్ట్ బెల్ట్ సపరేట్గా ఉంటుంది. శారీ పార్ట్ అనేది ఇక్కడ ఇక్కడ మనకి అటాచ్గా చేసి ఉంటుంది. 6 and 7 years size. 6 years size available ఉంది. 7+ యూజ్ చేసుకోవచ్చు. 6 and 7 years size అండి ఇది. 2 and 3 years size చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ రాణి పింక్ అండ్ మనకి సీ గ్రీన్ అనమాట. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. 1 and 2 year size, 3 and 4 year size. కొంచెం బిగ్ సైజ్లో ఉన్నాయి. ఇది మనకి వెల్వెట్ ఫ్యాబ్రిక్ అనేది ఆల్ ఓవర్ వర్క్గా వస్తుంది. డార్క్ బాటిల్ గ్రీన్, ఈ లెహెంగా పార్ట్ కూడా డార్క్ బాటిల్ గ్రీన్ ఉంటుంది. ఓన్లీ హ్యాండ్స్ అండ్ మనకి శారీ పార్ట్ మాత్రం రెడ్ కలర్తో ఉంటుంది. చాలా బాగుందండి. 8 and 9 years size available ఉంది. 8 and 9 years size. వీటిలో మనకి 2 పీసెస్ ఉన్నాయి. 8, 9, 10 ఇయర్స్కి తీసుకోవచ్చు అనమాట. ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్, నెటెడ్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేసామండి. ఇక్కడ మిడిల్ పార్ట్లో రిమైనింగ్ అంతా కూడా మనకి ఫ్లేయర్ నెటెడ్తోనే ఉంటుంది. 6, 7, 8, 9 ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది. పిస్తా గ్రీన్ అండ్ మనకి బ్రైట్ పింక్తో ఉంటుంది. పర్పుల్ పింక్. ఇలా మిడిల్లో షిఫాన్ యాడ్ చేసాము. 6 and 7 years size అనమాట. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. బేబీకి సెట్ అవుతుందంటే చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇది కూడా మనకి ఇక్కడ వచ్చేసి ఆనంద్ గ్రీన్ షేడెడ్గా ఉంటుంది అనమాట. రామా గ్రీన్ అంటాం కదా, ఆ షేడ్ అండి. ఇక్కడ వచ్చేసి బ్రైట్ పింక్తో ఉంటుంది. ఇది 6, 7, 8, 9, 10 ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది. అండ్ వీటిలోనే సింగిల్గా ఉన్న కొన్ని క్రాప్ టాప్స్ ఉన్నాయండి, అవి కూడా చూడండి. అవి బిగ్ సైజ్లో అనమాట. 12+ మనము 13, 14 వరకు తీసుకోవచ్చండి. ఇది 6 to 10 years వరకు అవైలబుల్గా ఉంది. ఆ కలెక్షన్ కూడా చూద్దాము. చూస్తున్నాం క్రాప్ టాప్ అండి. Ash colour and peach colour అనమాట. ఆర్గాన్జాతో మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇదంతా కూడా సెల్ఫ్ మనకి వర్క్ లా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇది 12+ సైజ్ అండి. 12 to 14 years వరకు, అంటే నా సైజ్ వరకు యూజ్ చేయొచ్చు. చూస్తున్నాం కదా, ఫ్లేయర్ అంతా కూడా 4 to 5 meters వరకు ఫ్లేయర్ ఉంటుంది. అండ్ కింద మనకి పీకో చేసి ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. మనకి లెహెంగా వచ్చేసి ఇక్కడ సాటిన్ లైన్స్ లా ఉంటుంది అనమాట. ఇక్కడ జరీ లైన్స్ కూడా సిల్వర్ వీవింగ్ తో ఉంటాయి. చూస్తున్నాం కదా, డిజైన్ చేసిన టాజల్స్ ఉంటుంది. 12 to 14 years వరకు తీసుకోవచ్చు. అండ్ ఈ బిగ్ సైజెస్లో మీరు lehenga length and blouse length ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు అండి. నేను మెజర్మెంట్స్ని షేర్ చేస్తాను. ఇది కూడా మనకి 12+ సైజ్ అండి. 12 to 14 years వరకు తీసుకోవచ్చు. హెల్దీగా హైట్ ఉండే బేబీస్కి 10 ఇయర్స్ కూడా ఈ సైజెస్ తీసుకుంటున్నారండి. ఇంకా మీ బేబీ ఎలా ఉంటుందో మీకు ఐడియా ఉంటుంది. అండ్ మీరు రెగ్యులర్గా ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో అవి ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా వర్క్ బ్లౌజ్ ఉంటుందండి. పఫ్ హ్యాండ్స్ ఉంటుంది. సేమ్ నేను వేసుకున్నాను కదా, ఇలానే ఉంటుంది అనమాట. ఈ పఫ్ హ్యాండ్స్ అయితే కింద లెహెంగా ఫ్లేయర్ అనేది మనకి 4 to 5 meters ఉంటుంది. కింద వైట్ పీకోతో వస్తుంది. గాగ్రా స్టైల్లా ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇక్కడ బ్లౌజ్ అయితే మనకి బెంగళూరు సిల్క్ బ్లౌజ్ ఉంటుంది. 12 to 14 years size.
అండ్ ఇది కూడా మనకి పర్పుల్ కలర్తో బ్లౌజ్ ఉంటుంది, క్రాప్ టాప్ అనమాట. గాగ్రా స్టైల్ వస్తుంది మనకి. లెహెంగా అంతా కూడా గాగ్రా స్టైల్ లా ఉంటుంది అనమాట. డిజైన్ చేసిన టాజల్స్ ఉంటుంది. And colour combination peach and purple అండి, చాలా బాగుంటుంది. చూస్తున్నాం కదా, లుక్ కానివ్వండి, షైనీగా ఎంత చాలా బాగుంటుంది అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. 12 to 14 years size. ఇదైతే 10 and 10 years size అండి. లెహెంగా లెంత్ 36 అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి పెప్లం స్టైల్ వస్తుంది అనమాట. 10 to 11 years సైజ్కి తీసుకోవచ్చు. ఇది కూడా సింగిల్ క్రాప్ టాప్ అవైలబుల్గా ఉంది. పెప్లం స్టైల్తో వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి మనకి డ్రాప్ నెక్తో ఉంటుంది. చాలా బెస్ట్ ప్రైసింగ్లో ఉన్నాయి. ఆర్గంజా మనకి, ఆర్గంజా కాదు, ఇది డిజిటల్ ప్రింట్ లెహెంగా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి బనారస్ బార్డర్ ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లో కలర్ వచ్చేసి లైట్ క్రీమ్ పైన మనకి బ్లూ కలర్ అనేది హైలైట్ అయింది. ప్రింట్స్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్గా ఉంటుంది. ఇక్కడ లెహెంగా మనకి బార్డర్ వచ్చేసి కడీ బార్డర్, మనకి 10 ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుందండి బ్లూ కలర్తో. ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుని పెప్లం స్టైల్గా డిజైన్ చేసాము. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ ఉంటుంది. ఇది కూడా 10 and 11 years సైజ్కి తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 12+ సైజ్ అండి. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. ఇవి చాలా సెట్స్ చేసాము. ప్రజెంట్ ఒక 4 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి అనమాట. చూస్తున్నాం కదా, కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ జార్జెట్ దుపట్టా ఉంటుందండి. ఇది మనకి నార్మల్ సింగిల్ పీస్ దుపట్టాని 850 to 950 rupees వరకు ఉందండి. కంప్లీట్గా మనకి డిజైన్ చేసిన సెట్ అనమాట. రెడీ టు వేర్ ఉంటుంది. బేబీస్కి చాలా బాగా సెట్ అవుతుంది. సేమ్ పఫ్ హ్యాండ్స్ ఇలా వస్తుంది. బ్యాక్ రోప్ ఉంటుంది అండ్ ఫ్లేయర్ వచ్చేసి లెహెంగా ఉంటుంది. 12 to 14 years size. 12 ఇయర్స్కి ఇచ్చి 14 ఇయర్స్ వరకు యూస్ చేయొచ్చు అని చెప్తున్నానండి. యాక్చువల్గా మా దగ్గర మాక్సిమం 1 to 12 years వరకు అవైలబుల్గా ఉంటాయి. Bottle green and mustard yellow అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా pure georgette dupatta with cut వర్క్తో ఉంటుందండి. బ్యాక్ వచ్చేసి వీనెక్తో ఉంటుంది అండ్ ఫ్రంట్ కూడా ఆల్ ఓవర్ మనకి చిన్న బుట్టతో హైలైట్ చేసాము. 12+ size. Orange colour black dupatta, same 2 sets ఉన్నాయి. దీనిలో ఓన్లీ దుపట్టాలో ఉన్న డిజైన్ మాత్రమే చేంజ్ ఉంటుంది అనమాట. కంప్లీట్ మనకి ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్తో లెహెంగా అనేది ఉంటుంది. 12 years size, 12+ size అండి. ఇవన్నీ కూడా crop tops and half sari లా యూస్ చేసేలా ఉంటుందండి. వేస్ట్ బెల్ట్ ఉంటుంది. లెహెంగా బ్లౌజ్ అంతా కంప్లీట్ స్టిచ్డ్ లెహెంగా ఉంటుంది అనమాట. జస్ట్ ఇంక మనం వేసుకోవడమే. ఇన్ కేస్ కొంచెం లూజ్ ఉన్నా కూడా రోప్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి వేస్ట్ బెల్ట్లో కూడా అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి అనమాట. ఇది కూడా మనకి 12+ సైజ్. చూసాం కదా అండి ఈ కలెక్షన్స్ అన్ని కూడా. వీడియోస్ అన్ని చూస్తే మీకు సైజెస్ అండ్ కాంబినేషన్స్ అన్ని కూడా ఐడియా వస్తుందండి. బేబీకి ఏ సైజ్లో అండ్ ఏ కలర్ కాంబినేషన్లో తీసుకోవాలనుకుంటున్నారు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి అండ్ ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.